హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. నేను మీ హుసేన్ నాయక్ అండి. సో లాస్ట్ ఇయర్ మీకైతే నేను చాలా మంచి మంచి టెక్నిక్స్ అయితే అందించాను. మిరప తోటలో కావాల్సినటువంటి పెట్టుబడుల గురించి అండ్ ఏ టైంలో ఎలాంటి స్ప్రేయింగ్లు చేయాలన్న అంశాల గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. మంచి మంచి కాంబినేషన్స్ అనేవి ఇచ్చాను. సో ఈ సంవత్సరం ఇంకా మంచి కాంబినేషన్స్ తోటి మంచి రిజల్ట్ వచ్చే విధంగా బ్రహ్మాండమైనటువంటి ప్రొడక్ట్స్ తోటి మీ ముందుకైతే వస్తానండి. సో లాస్ట్ ఇయర్ ప్రొడక్ట్లో విశ్వా త్రీ జీ అనేది చాలా బ్రహ్మాండంగా అందరికీ క్లిక్ అయింది. చాలా మంచి రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్గా మనము లాస్ట్ ఇయర్ ప్రొడక్ట్ అయితే మనం ఒకటి అనుకుంటే అది విశ్వా త్రీ జీ అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పొచ్చండి. సో లాస్ట్ ఇయర్ మీకు అందించిన దానికంటే ఈ సంవత్సరం ఇంకా మెరుగైనటువంటి వీడియోస్ అందించాలని చెప్పేసి మనము వివో వి ఫార్టీ అనేది కొత్తగా మొన్ననే మార్కెట్లోకి వచ్చిందండి. సో ఇది వచ్చేసి జీసీస్ టెక్నాలజీ అండి. సో దీంట్లో రియర్ కెమెరా అంటే ఏ విధంగా అంటే ఎగ్జాక్ట్గా అవతల క్లారిటీ ఏ విధంగా ఉంటుందో రియల్ టైంలో ఉన్నటువంటి మన ఐస్తో మన కళ్ళతో చూసినట్టు విధంగా మనకు కెమెరా అయితే రావడం జరుగుతుంది. సో ఆ క్లారిటీ మన రైతు మహాసోదరులకు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఫోన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇంకా మంచి క్లారిటీ తోటి మీకు క్లియర్ కట్ వీడియోని చూపించాలని చెప్పేసి యాభై వేలు పెట్టి ఈ ఫోన్ అయితే తీసుకోవడం జరిగిందండి. కేవలం మన రైతు మహాసోదరులకు మంచి వీడియోని అందించాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో అండి. సో ఈ కష్టాన్ని కొంచెం గుర్తించుకొని ఖచ్చితంగా మన వ్యూవర్ మహాసోదరులు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోవాలని కోరుకుంటున్నానండి ప్రతి వీడియోకి. సో మీరు నాకు ఇచ్చేటువంటి ఒకే ఒక్క సపోర్ట్ అండి. మీకు నేను అన్ని రకాలుగా ప్రతి టెక్నికల్ని అందిస్తూ ఉంటాను. సో మీరు నాకు ఇచ్చేటువంటి ఒకే ఒక్క చిన్న సపోర్ట్ ఒక లైక్ ఇచ్చుకోవడం అండి. వీలైతే కనుక మన వీడియోల్ని మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక తోటి రైతులకి షేర్ చేయండి అండి. సో లాస్ట్ వన్ ఇయర్లో అంటే వన్ ఇయర్ పీరియడ్ ఇప్పటికి కూడా ఎగ్జాక్ట్గా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. చాలా మంచి ఆదరణ అయితే వస్తుంది. సో ఈ ఆదరణ ఎప్పటికీ ఇలాగే కొనసాగుతుందని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మీకు అన్ని రకాలటువంటి క్లియర్ కట్ వీడియోని మీకు అందించాలని చెప్పేసి నేను కూడా వీలైనంత వరకు నా టెక్నాలజీ అప్డేట్ చేసుకుంటా చాలా వరకు మీకు క్లియర్ కట్ వీడియో వచ్చే విధంగా నేను నా వంతు నేను ప్రయత్నం అయితే ఇంకా చేస్తూ ఉంటానండి. నాకు వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయిలో సగం ఇన్వెస్ట్మెంట్ మీకు ఇంకా క్లారిటీగా అందించడానికి మాత్రమే నేను ఉపయోగిస్తానని చెప్పేసి అయితే క్లియర్గా చెప్తున్నాను. సో నాకు కనుక చిన్న సపోర్ట్ ఇద్దాం అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మన వీడియోని నలుగురికి షేర్ చేయండి, అది ఉపయోగపడుతుంది అంటేనే షేర్ చేయండి. సో మీకు ఈ సంవత్సరం ఇంకా మంచి మంచి టెక్నాలజీతో అంటే మంచి మంచి టెక్నికల్స్ తోటి మంచి మంచి కాంబినేషన్స్ తోటి మీ ముందుకైతే వస్తానండి. So thank you friends, thank you so much for watching.